హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to ABR VLOGS YouTube channel. ముందుగా ఈ ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్య లాస్ట్ 10 డేస్ నుంచి మా తమ్ముడి మ్యారేజ్ అయ్యి మా విలేజ్కి వెళ్ళి ఆ మ్యారేజ్ వర్క్లన్నీ కంప్లీట్ చేసుకుని రీసెంట్గా 2 డేస్ బ్యాక్ రావడం జరిగింది. అందువల్ల మీకు ఎటువంటి అప్డేట్స్ ఇవ్వలేకపోయాను. కాకపోతే ఈరోజు మనకి APSLPRB వెబ్సైట్లో ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. అది దేని గురించి అంటే, చాలామంది ఆస్పిరెంట్స్ మనకు టెలిగ్రామ్లో కానీ యూట్యూబ్లో కామెంట్స్ రూపంలో కానీ అడుగుతున్నారు. ఈ మధ్య కాల్స్ కూడా చేస్తున్నారు లాస్ట్ 2 డేస్ నుంచి. ఏంటంటే, సార్ ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుందా ఎగ్జాము, చాలామంది ఉద్యమాలు ధర్నాలు చేస్తున్నారు కదా పోస్ట్ పోన్ చేయమని కేసుల గురించి, ఇంకా marks adding case అని అవి ఇవి అని పెండింగ్లో ఉన్నాయి కదా, ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుందా అని అడుగుతున్నారు. కాకపోతే ఈరోజు వచ్చిన ప్రెస్ నోట్తో మీకు ఆ డౌట్స్ అన్ని క్లారిటీగా వచ్చేస్తున్నాయి. అదేంటంటే, హాల్ టికెట్స్ రేపు సాయంత్రం 5 గంటల నుంచి 31 తేదీ సాయంత్రం వరకు మనకు హాల్ టికెట్స్ APSLPRB వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. ఆల్రెడీ ఎగ్జామ్ సెంటర్స్ మీకు ఆల్రెడీ తెలుసు, వైజాగ్, కాకినాడ, గుంటూరు, తిరుపతి, కర్నూలు ఈ సెంటర్స్లో మనకి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆస్పిరెంట్స్ ఇంకా ఎవరైనా అపోహలో ఉంటే ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుద్ది అనేసి నిదానంగా ప్రిపేర్ అవ్వడము, ఇంకా మీకు నిదానంగా ప్రిపరేషన్ అనే పదానికి కూడా టైం అయిపోయింది. జస్ట్ ఇంకా లాస్ట్ ఈ 1 వీకే, ఈ 1 వీక్ మీరు ఎగ్జామ్స్ గురించి ప్రాక్టీస్ చేయండి. లేదంటే ఎటువంటి టెన్షన్స్ తీసుకోవద్దు, కొత్తగా ఇలాంటివి ప్రిపేర్ అవ్వద్దు. వీలైతే కరెంట్ అఫైర్స్ ఏమైనా ఉంటే అప్డేట్ చేసుకోండి ఫ్రెష్గా. కరెంట్ అఫైర్స్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి లాస్ట్ ఈ డేస్లో. అలాగే కొంచెం డైలీ ఒక 2 ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేసిండి, ఒక 10 ఎగ్జామ్స్ అన్నా ఈ 1 వీక్లో ప్రాక్టీస్ చేయండి. అలాగే బబ్లింగ్ చేయడం కూడా ముఖ్యమైన, నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, బబుల్ చేయడం కూడా చాలా ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే మీకు బబుల్ చేసే టైం చాలా సేవ్ అవుద్ది లాస్ట్లో. ఇప్పుడు మీరు బబుల్ చేయడం అలవాటు లేదనుకోండి, ఆ రోజు 30 మినిట్స్ వరకు తీసుకుంటుంది బబుల్ చేయడం, నిదానంగా లైన్ దాటకుండా బబుల్ చేయడానికి. సో మీకు తెలిసిందే ఇవన్నీ, మిగతావన్నీ. సో రేపు సాయంత్రం నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని మీ సెంటర్ ఎక్కడ పడిందో చెక్ చేసుకుని అలా రిమైనింగ్ మళ్ళీ మీ ప్రిపరేషన్లోకి వచ్చేయండి. ఇంకెవరైనా హాల్ టికెట్స్ డౌన్లోడింగ్లో ఏమైనా అభ్యంతరాలు ఉంటే మనకు సైట్లోనే ప్రెస్ నోట్లోనే 2 కాంటాక్ట్ నెంబర్లు ఇవ్వడం జరిగింది. అలాగే మెయిల్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా రిపోర్ట్ చేయాలనుకుంటే మెయిల్కి రిపోర్ట్ చేయండి. అలా. సో నెక్స్ట్ మన వీడియో చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వీడియోలో మనకి ఎగ్జామ్ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎగ్జామ్ టైంలో అంటే మీ ఆ 3 అవర్స్లో ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ముగించాలి ఎగ్జామ్ అనేది కంపల్సరీ మీకు ఒక వీడియో పెడతాను ఒక 2-3 డేస్లో, జస్ట్ రేపు కానీ ఎల్లుండి కానీ. సో మీ టైం డిస్టర్బ్ అవ్వకుండా ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. పక్క మీకు ఆ వీడియో వల్ల అట్లీస్ట్ 15 to 20 marks ఖచ్చితంగా పెరుగుతాయి. ఆ టెక్నిక్స్, ఆ ప్రాసెస్, ఆ 3 అవర్స్ ఎలా ఉండాలి, మీరు ఎలా అటెంప్ట్ చేయాలనేది నేను ఖచ్చితంగా మీకు ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. ఇంకా పోస్ట్ పోన్ గురించి వదిలేయండి, పోస్ట్ పోన్ ఖచ్చితంగా అవ్వదు. ఈ పోస్ట్ పోన్ అనే మైండ్ సెట్తో ధర్నాలు చేసుకునే వాళ్ళు వాళ్ళతో మీకు సంబంధం లేదు, వాళ్ళ బాధలు వాళ్ళు పడినివ్వండి.
ఎందుకంటే లాస్ట్ మినిట్లో వాళ్ళు ఏదో చేస్తున్నారని మీకు టెలిగ్రామ్లో, వాట్సాప్లో, వీడియోలు, యూట్యూబ్లో వీడియోస్ పెట్టేసి మీ మైండ్ డైవర్ట్ చేసుకోకుండా స్ట్రైట్గా మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే 3 ఇయర్స్ నుంచి కష్టపడ్డారు బాగా. ఈ 3 ఇయర్స్ అనేది మీకు రేపు 1వ తేదీ రిజల్ట్ అక్కడ చూపించాలి మీరు. కాబట్టి దయవుంచి ఇటువంటి ఏం మైండ్లోకి తెచ్చుకోకుండా ప్రశాంతంగా ఈ 1 మంత్ ఏవైతే రివిజన్ చేసి ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నారో దాన్ని కంటిన్యూ చేయండి. ఈ 1 వీక్ కంపల్సరీ మీ గోల్ రీచ్ అవుతారు, నాకు నమ్మకం ఉంది. ప్రతి ఒక్కరు ఎవరైతే కష్టపడతారో వాళ్ళందరికీ పక్కా జాబ్ వస్తుంది. ఎందుకంటే కష్టపడితేనే ఏదైనా గవర్నమెంట్ జాబ్ రాగలదు, కష్టపడితేనే ఫలితం ఉంటుంది. అంతే తప్ప ధర్నాలు, బంధులు, ఎవరో మాటలు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అలా మీ లైఫ్ను స్పాయిల్ చేసుకోకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? సో జస్ట్ ఈ కొంచెం అప్డేట్ చేద్దాను, ఇంకో ఫైనల్ క్లారిఫికేషన్ ఇస్తున్నాను. ఎగ్జామ్ ఎటువంటి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ అవ్వదు. ఎగ్జామ్ జూన్ 1 జరుగుతుంది. ఉదయం 10 నుంచి 1 గంట వరకు ఎగ్జామ్ జరుగుతుంది. సో ప్రిపేర్ అయిపోండి మెంటల్గా. ఎవరైనా ఎగ్జామ్ సెంటర్ దూరంగా పడిన వాళ్ళైతే ఒకరోజు ముందే అడ్వాన్స్కి వెళ్ళి అక్కడైనా హోటల్లో స్టే చేయండి. ఎందుకంటే నైట్ అంతా జర్నీ చేసి ఎగ్జామ్ రాయడం అనేది బాగుంటుంది. ఎగ్జామ్ టైంలో కొంచెం నిద్ర మబ్బుగా ఉంటుంది, కొంచెం సబ్జెక్ట్ కూడా మర్చిపోయే అవకాశం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ 1 వీక్ మంచిగా యుద్ధం చేయండి, తర్వాత రిలాక్స్ అవ్వచ్చు. ఎన్ని రోజుల రిజల్ట్ వచ్చి ట్రైనింగ్ వెళ్ళేంత వరకు మీకు రిలాక్సేషన్, మంచిగా మీ కట్ ఆఫ్ తగ్గట్టుగా మీ బెస్ట్ ఇవ్వండి. Okay friends, bye. Thank you for watching.